అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం ఆరు కిలోమీటర్ దూరంలో ఏటుకూరు ఆరగ్రహారం ప్రైమ్ లొకేషన్లో మనకి గుంటూరు టు ప్రత్తిపాడు వెళ్ళే నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్లో Bharat petrol pump back side మనకి పదిహేడు వందల తొంభై ఐదు గజాల కమర్షియల్ ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇంతకుముందు ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. అప్పుడు కన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు ప్రత్తిపాడు నేషనల్ హైవేలో మనకి Bharat petrol pump back side మనకి ఈ రైస్ మిల్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా మనకి పదిహేడు వందల తొంభై ఐదు గజాల మొత్తం ల్యాండ్ అనమాట అండి. ఇందులో మనకి రైస్ మిల్తో షెడ్స్ తోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఇన్వెస్ట్మెంట్ కోసం ఎవరైతే ల్యాండ్ చూస్తున్నారో వారికి ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. సిటీకి కూడా చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా బాగుంటుందండి. సో నేషనల్ హైవేకి సెకండ్ బిట్ అనమాట అండి ప్రాపర్టీ అనేది. మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్ అనమాట అండి. ఈ స్థలం ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట, ఎయిటీ ఫీట్ రోడ్డు అండి. సో ఇది రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి ఎయిటీ సిక్స్ ఫీట్ అండి. లోతు వచ్చేసరికి నూట ఎనభై ఏడు అడుగులు అనమాట. మొత్తంగా ఇది పదిహేడు వందల తొంభై ఐదు గజాల ల్యాండ్ అనమాట అండి. ఇప్పుడు మనకి గజం వాల్యూ అనేది బ్యాంకాక్స్లో కేవలం పద్నాలుగు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ చేస్తే మనకి చాలా తక్కువకే మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ అనేది మనకి దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల దాకా ఉందండి మార్కెట్ వాల్యూ. సో ఆ లెక్కన చూసుకున్న మనకి చాలా ప్రాఫిట్కి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. మొత్తంగా ఇది రెండు కోట్ల యాభై ఒక్క లక్ష ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది మనకి వేలంపాట్లో రెండు కోట్ల యాభై రెండు లక్షలు అవ్వచ్చు, యాభై మూడు అవ్వచ్చు, అరవై కూడా అవ్వచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది అనమాట ప్రాపర్టీ అనేది. సో ఎవరైతే పెద్ద బడ్జెట్ అయినా పర్లేదు, మనకి సిటీకి దగ్గరగా ఉండాలి, నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్లో ఉండాలనుకుంటే ఈ ప్రాపర్టీ అనేది వారికి బాగా యూజ్ అవుతుందండి. సో ఇన్వెస్ట్మెంట్ పరంగా మంచి ప్రాపర్టీ అనమాట. ఒకసారి చూడండి, మీకు కూడా తెలుస్తుంది అనమాట ప్రాపర్టీ అనేది. సో ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.